దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. నవంబర్ 4. మీరు లోకమునకు ఉప్పయ్యున్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం. మత్తయి 5వ అధ్యాయమందు ప్రభు జనసమూహములను చూచి తన వర్తమానమును ఇవ్వనారంభించెనని చదువుచున్నాం. వారు వచ్చుట స్వస్థత పొందు నిమిత్తమే గాని స్వస్థత వలన ఆనందము కలగదని వారితో చెప్పెను. ఆయన వారిని స్వస్థపరిచెను, అయినను వారు సంతోషహీనులుగానే ఉండిరి. అందుచేతనే మీకు అవసరమైనది ఉప్పు అని వారితో అనెను. ఒకప్పుడు ఉత్తర ఇండియాలో ఒక వైద్యుడుండెను. అతడు ఏ రోగమునైనను ఉప్పుతోనే కుదుర్చుట వలన అతనికి డాక్టర్ లవణము అని పేరు పెట్టిరి. నా స్వంత అనుభవములో గొంతు రాచుకొని పోయినప్పుడు, గొంతు బాగుగా లేనప్పుడు ఉప్పును ఉపయోగించుచుందును. మీకు సంతోషము కావాలనచో ఉప్పు మీద ఆధారపడవలెను అని ఆ సమూహముతో ప్రభు చెప్పుచున్నాడు. ముందుగా మీకు ఉప్పును ఇచ్చెదను, అటు వెనక మిమ్మునే ఉప్పుగా చేయుదును. మీరు లోకమునకు ఉప్పయ్యుందురు అనుచున్నాడు. కొంత ఉప్పు చేరునప్పటికీ కూరలు ఎంత రుచిగా నుండునో మనకు తెలిసిన విషయమే. మీరు నా యొక్క ఉప్పును కలిగిన వారై ఉండిన యెడల మీరు కొద్దిమంది అయినను మీ ద్వారా సమస్త లోకమునకు నిజమైన శాంతి, ఆనంద, సంతోషములు కలిగించుదును అని ప్రభు తెలుపుచున్నాడు. ఇందుకే ఆరంభమందు కొద్దిమందినే ఆయన ఏర్పరచుకొనెను. సమూహమంతటినీ నా వెంబడి రమ్మని ఆయన ఎన్నడూ పిలవలేదు. ఏర్పరచుకొనిన కొద్ది మందితోనే నన్ను వెంబడించుడి, మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేయుదును అనెను. అనగా లోకమునకు మీరు ఉప్పయ్యుండునట్లు చేయుదునని దాని అర్థము. నేడు ఎచ్చట చూసినను దుఃఖము, బాధలు, సంతోషహీనతయే కనబడుచున్నది. ప్రజల జీవితములు నిస్సారమైన ఉప్పే. ఉప్పును శుభ్రము చేసినప్పుడు రెండు భాగములగుచున్నవి. సారము కలిగింది ఒకటి, నిస్సారమైంది మరొకటి. ఈ రెండవది పారవేయబడును. ఒకప్పుడు నిర్మించబడుచున్న ఒక కట్టడము యొక్క అడుగు భాగమున పల్లమును సమము చేయుటకు ఉప్పు నుండి వేరుపరిచిన చెత్తతో దానిని నింపుదురు. రుచిలేని ఈ ఉప్పు మరి ఎందుకును పనికిరాదు. మనుషులకు కానీ పక్షి వృక్షాదులకు కానీ దాని వలన ఉపయోగం లేదు. సారమును కోల్పోయిన ఉప్పు వలె ఉండిన యెడల మనస్థితి కూడా ఇట్టిదే. Praise the Lord.